నెల్లూరు రాజకీయాల పేరు వింటే ముఖ్యంగా గుర్తొచ్చేది ఆనం బ్రదర్స్. సుమారుగా 7 దశాబ్దాలుగా నెల్లూరు జిల్లా రాజకీయాలను శాసించిన ఆనం బ్రదర్స్ ప్రస్తుతం జిల్లాలో ప్రాధాన్యత తగ్గిపోయాయనే వార్తలు వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీలో పనిచేసినప్పుడు ఆనం బ్రదర్స్ అన్ని రకాల శాఖలకు మంత్రులుగా పనిచేసి తమ ఉనికిని చాటుకున్నారు నెల్లూరు జిల్లాలో. కానీ గత ఎన్నికల్లో tdp ప్రభుత్వం పంచన చేరి వాళ్ళ అధికారాలను పూర్తిగా కోల్పోయారని అంటున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా తుడిచిపెట్టుకుపోయిన నేపథ్యంలో వీళ్ళు టీడీపీలో చేరారు. అప్పుడు టీడీపీలో చేరినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆనం వివేకానందరెడ్డికి ఎమ్మెల్సీ పదవి మరియు ఆనం రామనారాయణ రెడ్డికి ఆత్మకూరు టికెట్ ఇస్తామని హామీ ఇచ్చారు. రామనారాయణ రెడ్డికి ఆత్మకూరు నియోజకవర్గ బాధ్యతలు అప్పగించారు. కానీ వివేకానంద రెడ్డికి మాత్రం ఎమ్మెల్సీ పదవి ఇవ్వలేదు. ఇటీవల బాబును కలిసి ఆనం ఎమ్మెల్సీ పదవి గురించి ప్రస్తావించగా ప్రస్తుత పరిస్థితిలో ఎమ్మెల్సీ పదవి సాధ్యపడదని చంద్రబాబు నాయుడు తెగేసి చెప్పేశారు. అప్పటి నుంచి వీళ్ళు tdp నిర్వహించే ఏ కార్యక్రమానికి హాజరు కావటం లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఈ వర్గాన్ని బుజ్జగించే పనిలో పడ్డారని తెలుస్తుంది. ఈ సందర్భంగా ఆనం బ్రదర్స్ పదవులు ఇచ్చినా ఇవ్వకపోయినా పార్టీ కోసం పనిచేస్తామని, టీడీపీలోనే ఉంటామని, పార్టీ మారే ప్రసక్తి లేదని చెప్పేసినట్లు తెలుస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.